అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను చైతన్య. Welcome to అందమైన కుటుంబం.
ఈరోజు నేను అరటికాయ ఫ్రై చేయబోతున్నాను. అరటికాయతో మీరు ఏ ఏ వంటలు చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. నేను ఈ అరటికాయ ఫ్రై అయితే ఫస్ట్ టైం చేశాను. అరటికాయ ఫ్రై ఎలా చేస్తానంటే చిన్నగా ముక్కలు తరిగి ఫ్రై చేసేదాన్ని, కానీ ఇలా ఫస్ట్ టైం ట్రై చేశాను, సక్సెస్ అయ్యాను. అందుకనే వీడియో అప్లోడ్ చేశాను. అరటికాయను సన్నగా తరుక్కున్నాను. మీకు మెత్తగా కావాలనుకుంటే లావుగా కట్ చేసుకోవాలి, లేదు కరకరలాడేటట్టు ఉండాలి అనుకుంటే కొంచెం సన్నగా కట్ చేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, కారము కలిపి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా కలుపుకున్న అరటికాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను ఫస్ట్ దోశ వేసే పెనం ఉంటుంది కదా, దాని మీద వేసుకున్నాను. ఆయిల్ అనేది దాని కింద ఉండకుండా సైడ్లోకి వెళ్ళిపోతుంది. అందుకనే మళ్ళీ కళాయి మార్చి నేను వేరే కళాయిలో వేసుకున్నాను. ఇదైతే టేస్టీ ఫుడ్ అండి. మనము నాన్ వెజ్ తినలేని టైంలో ఇలాంటివి చేసుకొని రసం చేసుకొని తింటే అసలుకి నాన్ వెజ్కి కొంచెం కూడా తీసిపోదండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. కొంతమంది ట్రై చేయడానికి ముందు భయపడతారు, భయపడకండి. ఒకసారి ఎక్కువ పెద్ద మొత్తంలో కాకుండా కొంచెం తీసుకొని అది ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. పిల్లలు ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తూ తింటారు. పిల్లలకి ఎప్పుడు రొటీన్గా పెట్టినా కూడా వాళ్ళు ఇష్టంగా తినరు. అదే వెరైటీగా మనం ఒక్కొక్క స్పెషల్ చేసి పెడుతుంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. నాకైతే ఇంట్లో నాకు ఒక అత్త ఉందండి. మా అమ్మాయి నాకు అత్త కన్నా ఎక్కువ. ఇంకా ఎవరి కామెంట్ల కన్నా ముందు ఆమె కామెంట్ చేస్తుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో ఆమె కామెంట్ చేసి చెప్పుద్ది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది మాత్రం చాలా బాగుంటుంది. చెప్తున్నా కదా, ఫిష్ తినలేని సమయంలో ఇలాంటివి చేసుకొని ఒక రసం చేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే ఆహా ఎంత బాగుంటుందో తెలుసా. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. మనం రెగ్యులర్గా అయితే వంకాయ, దొండకాయ, బెండకాయలు కూరగాయలు రెగ్యులర్గా వాడతాం, కానీ అరటికాయని మాత్రం రెగ్యులర్గా వాడం కదా. ఇది స్పెషల్గా ఉంటుంది మీకు. నేను ఇన్నిసార్లు ట్రై చేయండి ట్రై చేయండి చేయండి అని ఎందుకు అంటున్నానంటే, మీరు స్పెషల్గా చేసే ఫుడ్ ఐటెంలో ఇది ఒకటి మీకు చేరుద్ది ఖచ్చితంగా. ఎందుకంటే ఇది అంత టేస్టీగా ఉంది. నేనైతే అరటికాయ ఫ్రై ఇలా చేశాను కదా, మీరైతే ఈ ఫ్రైనే మీరు ఎలా చేస్తారో నాకు మీ అభిప్రాయాలని కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వంటకాలతో మేము ముందుకు వస్తాను. చూడండి, మా అత్త ఈవిడ, నా కూతురు అందరికన్నా ముందు టేస్ట్ చేసి వంట ఎలా ఉందో ఆమె చెప్పుద్ది. మీ ఇంట్లో కూడా ఇలాంటి అత్త ఉందా? కూతుర్లే మనకు అత్తలు అయిపోయారు. మీకు కూడా ఇలాంటి కూతురు ఉంటే కామెంట్ చేసి చెప్పండి. Thank you.